Welcome to govt employee news. జిల్లాల పునర్విభజన తర్వాత కొత్తగా ఏర్పడ్డ జిల్లాల్లో ఉద్యోగుల వివరాలతో పాటు ఖాళీల వివరాలను కూడా సేకరిస్తున్నారు. అలాగే ఉద్యోగుల వివరాలను భవిష్యత్తులో తెలుసుకునేలా యూనిక్ ఐడి కేటాయిస్తారు. ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేయాలని సీఎం కేసీఆర్ తీసుకున్న నిర్ణయం మేరకు వివరాల సేకరణ చేపట్టారని సమాచారం. ఇందుకు అనుగుణంగా ఉపాధ్యాయ ఉద్యోగుల సమగ్ర సమాచారం సేకరించేందుకు ప్రభుత్వం సర్వే చేపట్టింది. మొత్తం 31 అంశాలతో కూడిన ఉద్యోగుల సమగ్ర సమాచార సేకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం రెగ్యులర్ ఎంప్లాయ్ డేటా షీట్ తయారు చేసింది. ఇందులో ఉద్యోగి ఫోటోతో పాటు కుటుంబ నేపథ్యం, సభ్యుల సంఖ్య, వేతనం, నివాసం, చదువు, ఉద్యోగంలో చేరిన తేదీ, పదోన్నతులు, deputation, Aadhaar, PAN card, PRC, రుణాలు, సెలవులు వంటి అంశాలు ఉన్నాయి. ఇలా మార్పులు చేర్పుల సమస్య రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. అందులో భాగంగా ఫైనాన్స్, ట్రెజరీ విభాగాల్లో వివరాలను తీసుకుంటుంది. వాటిని ధృవపరిచేందుకు జిరాక్స్ కాపీలను కూడా ఈ ఫార్మాట్ వెంట జత చేయాల్సి ఉంటుంది. ఆయా శాఖలకు సంబంధించిన ఉద్యోగుల వేతనాలకు డీడీఓ ప్రతి నెల సంబంధిత ఎస్టీఓ కార్యాలయాలకు వివరాలను పంపిస్తారు. ప్రస్తుతం ప్రభుత్వం ఉద్యోగుల వివరాలను డీడీఓల ద్వారానే సేకరించాలని నిర్ణయించింది. 31 అంశాలకు సంబంధించిన వివరాలను ఉద్యోగులు పూర్తి చేసి డీడీఓకు అందజేస్తే వారు ఆ వివరాలను తమ పరిధిలోని ఖజానా కార్యాలయాల్లో అందజేస్తారు. జిల్లా ట్రెజరీ కార్యాలయం ద్వారా సేకరించిన ఉద్యోగుల వివరాలను కంప్యూటరీకరణ చేయడం ద్వారా ఉద్యోగి ఐడి నెంబర్ క్లిక్ చేస్తే క్షణాల్లో సదరు ఉద్యోగి సమగ్ర సమాచారం ప్రత్యక్షమవుతుంది.